ఆత్రేయపురం మండలం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు mla Bandaru Satyanandarao. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం పరిషత్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేసి అన్ని వసతులు కల్పిస్తామన్నారు. మండల అభివృద్ధి నిధులను దుర్వినియోగం చేసుకునేలాగా చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం నుంచి అవసరమైన నిధుల కోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, వాటిని త్వరితగతిన మంజూరు చేయాలా అయ్యేలా కృషి చేయాలన్నారు. మండల అభివృద్ధి విషయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు ఎమ్మెల్యే. అలాగే ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందించి పరిష్కరించాలని అధికారులకు సత్యానందరావు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
కూడా సభ్యులు అందరూ అధికారులు వారి భావాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. అందరి యొక్క ఉద్దేశం ఒకటే, కలెక్టివ్గా మండలాభివృద్ధి, గ్రామాల అభివృద్ధి, తద్వారా ప్రజల యొక్క అభివృద్ధి, సంక్షేమం ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత వివిధ హోదాల్లో ఉన్న మనందరి మీద ఉంది. శాసనసభ్యుడిగా నేను అవనివ్వండి, మండల పరిషత్ అధ్యక్షులు గారు అవనివ్వండి, సర్పంచ్లు అవనివ్వండి, గౌరవ సర్పంచ్లు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, కలిసికట్టుగా గ్రామాల్లో అభివృద్ధి చేయాలి. అధికారులు తోడ్పాటు కావాలి. అధికారులు కూడా ప్రజాప్రతినిధులు సమన్వయం చేసుకోవాలి. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి. అందులో భాగంగానే ఈ మండలంలో ఉన్నటువంటి ప్రధానమైన వనరులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని, ఈ మండలానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి అవసరాలు కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఏ విధమైన అభివృద్ధి సాధించాలనే దాని మీద ఒక ప్రణాళిక రూపంలో ముందుకెళ్ళాలనేది నా ఆలోచన. ఈనాడు ఇక్కడ ఈ మండలంలో ఉన్న కొన్ని ప్లస్ పాయింట్స్ మనకు ఉన్నాయి. ఆ ప్లస్ పాయింట్స్ని మనం ఇంకా బాగా ప్లస్ చేసుకుంటూ ఈ మండలానికి ప్రజలకు ఉపయోగపడేలా ముందుకెళ్ళాలి. మనకు ఉన్నటువంటి గొప్ప ఎస్సెట్ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా లొల్ల లాకులు, అక్కడ పిచ్చుక లంక, చక్కటి ప్రకృతి రమణీయత, చక్కటి కెనాల్ సిస్టమ్. ఇక్కడే లొల్లలాకుల దగ్గర 3 కెనాల్స్ కింద వెళ్ళటం చాలా సుందరమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి అందాలు మనకి సొంతం, మన కనువిందు చేస్తూ ఉన్నాయి. ఈ రోజున మనకంటే ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మరి ఇక్కడ ఏమో ఎక్స్పోర్ట్ చేయట్లేదు. లోకల్ కన్జంప్షన్కే మనకి అరటి తోటలు మనకి ఎక్కడ మహా అయితే ఇతర స్టేట్లకు మనం పంపించుకుంటాం. ఇంకా ఆ స్థాయికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఇక్కడ హార్టికల్చర్ ఉంది. ఇప్పుడు కోకోకి వచ్చారు, లేదా పామాయిల్ వేస్తున్నారు, లేదా పూల తోటలు వేస్తున్నారు, జామ తోటలు వేస్తున్నారు, ఏది కొబ్బరి అరటి కామను. ఇక ఏ అవకాశాలు ఉన్నాయో అక్కడ సుగంధ ద్రవ్యాలు కానీ హార్టికల్చర్లో ఇంకా ఏ రకంగా ఎక్కువ ఆదాయం వచ్చే పంటలు కూడా ఉన్నాయి.
రైతాంగం కూడా దానికి టర్న్ అవ్వాలి, మారాలి. హార్టికల్చర్లో ఎక్కువ ఆదాయం వచ్చేలాగా 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు సంపాదించేలాగా ఉన్నాయి కూడా చూసుకుని వాళ్ళు టర్న్ అయితే మారితే ఈ మెట్ట మనకు ఉపయోగపడుతుంది. చక్కగా ఇరిగేషన్ ఇచ్చుకుని బోర్స్ ఇరిగేషన్ ఉంది, మంచి సారవంతమైన విలువైన భూములు మనవి, వీటిని ప్రమోట్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. అదేవిధంగా ఇక్కడ పర్యాటకాన్ని లొల్లలాకులు బేస్ చేసుకుని ఇక్కడ ఏదైనా ఒక రిసార్ట్స్ టైపు లేదా మన వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ట్యాగ్ ఆన్ చేసుకుని పర్యాటకులు ఇక్కడ స్టే చేస్తే అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ ఏదైనా ఈ కెనాల్ కూడా చక్కటి కెనాల్ మనకి, ఎందుకంటే 3 కెనాలు ఎక్కడ వెళ్ళిపోతాయి కూడా ఇది పెద్ద కెనాల్. మొన్న పోటీలు పెట్టాం, చాలా గొప్పగా ప్రపంచంలోనే ఆత్రేయపురం అంటే ఏంటనేది ప్రమోట్ అయిపోయింది ఒక దెబ్బకి. నేను కూడా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. చాలా మంది చూశారు, చాలా మంది చాలా ఫోన్లు వచ్చినాయి నాకు, చాలా మంది. ఒక్క నిమిషం, మండ హెడ్ క్వార్టర్ బాగుంటుంది, భవిష్యత్తులో ఉండదు, దాన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. ప్రస్తుతానికి డబ్బులు ఉండవు, పనులు చేయలేం కాబట్టి ఒక 10 కిలోమీటర్లైనా ఆ రోడ్డు ఆత్రేయపురం దాకా తీసుకురావాలి, ఏటుకట్టు మీద తారు రోడ్డు అనేది కూడా ఆలోచన ఉంది. దాన్ని కూడా ఫోకస్ పెట్టాలి. అది ఆర్ఎండ్బికి టేకన్ ఓవర్ చేయించి ఆ రోడ్డు చేయించుకోవాల్సిన అవసరం టైం పడుతుంది. ఇవన్నీ కూడా ఇవాళ అనుకున్నామంటే ఈ 2-3 నెలలు 6 మాసాలు అవుతాయి ఏం కాదు. ఇవాళ నుంచి మొదలు పెడితే ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు టైం బాండ్ ప్రకారం ఆ పనులు బట్టి అవి వన్ బై వన్ అవుతాయి. ముందు మనకు ఒక విజన్ ఉండాలి, ఒక ఐడియా ఉండాలి, దానికోసం ఎలా పని చేయాలనేది పని చేయాలి. ఒక గోల్ పెట్టుకుని దానికి ఏ రకంగా పని పూర్తవుతుంది అనేది ఒక టార్గెట్ పెట్టుకుని దాని మీద వర్కౌట్ మొదలు పెడితే ఆ పనులు పూర్తవుతాయి. ఈ మండల పరిధిలో ఇంకా ఏదైనా మీ సజెషన్ ఉండి మీ సూచనలు సజెషన్స్ కూడా ఏమైనా ఇచ్చిన ఇందాక ఒక ఎంపీటీసీ గారు అనుకుంటాను, పిలిచారమ్మా మీరు, అతను సజెషన్ ఇచ్చారు. ఇది అక్కడ బొబ్బలంక నుంచి వాడపల్లి దాకా భక్తులకి రాత్రి వేళల్లో వాళ్ళ పాదయాత్రలో చేసుకునే వాళ్ళకి అసౌకర్యాలు ఉన్నాయి, కరెంటు లేదు, అదేవిధంగా వాళ్ళు ఒక రెస్ట్ తీసుకోవడానికో లేదా టాయిలెట్స్ అని ఆల్రెడీ దాని మీద కూడా ఆలోచిస్తున్నాం. మొన్న మొబైల్ టాయిలెట్స్ అనుకున్నాం. మొబైల్ టాయిలెట్స్ అంటే స్టాండర్డ్ కాదు, మళ్ళీ రన్నింగ్ చేస్తూ ఉండాలి. ఎక్కడ ప్లేస్ చూసి ఏదైనా 3-4 కిలోమీటర్లకు ఒక్కొక్క బ్లాక్ కింద ఇప్పుడు ఎన్ని 12 కిలో ఎన్నో 15 కిలోమీటర్లు వస్తున్నాయి. 4 చోట్ల 4 పాయింట్లు 4 ప్లేసులు ఎంఆర్ఆర్ మీరు ఐడెంటిఫై చేయాలి. బొబ్బలంక నుంచి పాదయాత్రలు వచ్చేవరకు బొబ్బలంకలో ఒక చోట పెట్టి, లేదా అక్కడి నుంచి 4 కిలోమీటర్లు 4 కిలోమీటర్లకి వాళ్ళకి టాయిలెట్స్ కమ్ రెస్ట్ రూమ్ కింద కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ నడిచి వచ్చే వాళ్ళకి ఏమైనా ఉపయోగం. టాయిలెట్స్ నేను అక్కడ ఎక్కడికో వెళ్ళిపోయింది. హైదరాబాద్లో కూడా చాలా మంది ఫోన్ చేసి అడిగారు ఆటోలు పోటీలు అంటే అది కొత్త కాన్సెప్ట్.
మన వాళ్ళు సిస్టమేటిక్గా ప్లాన్డ్గా చేశారు. దాంతో ఇక్కడ జరిగిన దానికంటే ఎక్కువ ప్రమోషన్ వచ్చింది మొత్తం తెలంగాణ రాష్ట్రాలు. ఈనాడు తెలంగాణ మెయిన్ ఎడిషన్లో కూడా మెయిన్ పేజీలో వచ్చింది ఐలెస్స ఐలెస్స. అక్కడ వాళ్ళు నాకు పెట్టారు. ఈనాడు మెయిన్ పేజీల్లో, తెలంగాణ ఎడిషన్స్, తెలంగాణ మెయిన్ పేపర్స్లో కూడా మెయిన్ వచ్చినాయి. ఇది చూసి చాలామంది ఎక్కడో వరల్డ్ వైడ్ చూశారు. దానికి కూడా మన అధికారులు బాగా కష్టపడ్డారు. మన ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా చాలా, మన గబ్బర్ సింగ్ గారు ఎంఆర్ఓ, ఎండిఓ డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడ్డారు. ఒకసారి హృదయపూర్వకంగా మళ్ళీ ఈ సమావేశంలో వాళ్ళకి అభినందిస్తూ ఉన్నాను. ఆ కార్యక్రమంలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి, అధికారులకి, అనధికారులకి కూడా. వీటన్నిటిని కూడా కలుపుకుని ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడేలాగా ముందుకెళ్ళాలనేది నా ఆలోచన. అందుకే మొన్న ఒక ప్రయత్నం కూడా చేశాం. టూరిజం కింద డ్రాగన్ పడవల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా కేరళ తరహాలో, అంటే కేరళతో సరిసమానమైనటువంటి ప్రాంతం మంది. వాళ్ళు దాన్ని బాగా ప్రమోట్ చేసుకున్నారు, టూరిస్టుల్ని, పర్యాటకుల్ని ఆకర్షించారు. తద్వారా వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. మనకున్న వనరులు అవే, పరిశ్రమలు రావు, ఒక వ్యవసాయం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. వ్యవసాయంలో కూడా మనకున్న గొప్ప అవకాశం హార్టికల్చర్ ప్రమోట్ చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. హార్టికల్చర్ని అనుకున్నంతగా వినియోగించుకోలేకపోతున్నాం. ఎందుకని అనంతపురం, కడప ఒక 25-30 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ ఏం ఉండేది కాదు. ఈనాడు ఆ ప్రాంతం అంతా కూడా మనతో పోటీ పడేలాగా అనంతపురం అంటే మన జీడిపి, మన ఉభయ గోదావరి జిల్లాల జీడిపిని దాటి ఆ జిల్లాల జీడిపి పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ హార్టికల్చర్ని ప్రమోట్ చేసుకున్నారు. డ్రిప్ పెట్టుకున్నాం, నీరు లేని చోట కూడా డ్రిప్ ఇరిగేషన్ తోటి గొప్ప పంటలు, మనకున్న అరటి తోటలు మనకంటే గొప్పగా అరటి తోటలు అక్కడ చేస్తున్నారు చిత్తూరు, కడప ఏరియాల్లో. మనం ఏదో అరటి తోటలు అంటే మాయే, మేమే గొప్ప వాళ్ళు అని మనం అనుకుంటాం. కోనసీమ, డెల్టా మనం అనేవి.